అందరికీ నమస్కారం. నేను మీ ఆదిత్య చింతలపాటి. మీ అందరికీ కూడా ఒక విషయం తెలపడానికి మీ ముందుకు వచ్చాను. ఈరోజు మే 13 ఓటు ప్రతి ఒక్కరం కూడా నిర్వహించుకుని సరైనటువంటి నాయకుడిని ఎన్నుకునేటువంటి రోజు. మన భవిష్యత్ తరాలందరికీ కూడా ఒక పూలపాన్పులాగా ప్రతి ఒక్కరికి కూడా మనతో పాటు అందరికీ కూడా మంచి జరగాలి అనే సదుద్దేశంతో ఒక సరైనటువంటి మంచి గల నాయకుడిని మనం ఎన్నుకుందాం. ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయాల పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. తిట్లు, బూతులు పిల్లలకి చూపించడానికి అసలు అవకాశం ఉన్నదా? టీవీ ఛానల్స్ పెడితే వీడు అలాగా, వాడిలాగా, వీడిలాగా, అబ్బా అబ్బా అనేక రకాల బూతుల పంచాంగాలతో ఉన్నాయి. ఇదే మన రాజకీయ పరిస్థితులు మనం పిల్లలకు చూపించి నేర్పించేది? వాళ్ళు నేర్చుకునే సరైన విధానం అదేనా? సరైనటువంటి నాయకుడిని మనం ఎన్నుకుందాం. సరైనటువంటి నిబద్ధత కలిగినటువంటి, బాధ్యత కలిగినటువంటి నాయకుని ఎన్నుకుని మనం ప్రతి ఒక్కరికి మార్గదర్శకంగా నిలుద్దాం. ఓటు వేసి ప్రతి ఒక్కరం కూడా మనం భవిష్యత్ తరాలకి స్ఫూర్తిదాయకంగా నిలుద్దాం. జై భారత్, జై జై భారత్.